తమిళంలో వరుస విజయాలతో స్టార్ హీరోగా ఎదుగుతున్నాడు శివకార్తికేయన్. తాజాగా ఈయన నటించిన మద్రాసి సినిమా సెప్టెంబర్ 5న విడుదల కానుంది. మురుగదాస్ ఈ సినిమాను తెరకెక్కించాడు. ఒకప్పుడు తెలుగులో మురుగదాస్ సినిమా వస్తుందంటే చాలు అంచనాలు ఉండేవి. కానీ ఇప్పుడు శివ వరుస విజయాల్లో ఉన్నా కూడా ఈ సినిమాపై తెలుగులో పెద్దగా చర్చ జరగట్లేదు. తమిళనాట ఈ సినిమా మీద హైప్ బాగానే ఉన్నా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం అంతగా చర్చ జరగడం లేదు. శివకార్తికేయన్ కి తమిళనాడులో మాస్ ఫాలోయింగ్ సినిమా సినిమాకు పెరుగుతూనే ఉంది. అక్కడ ఆయన సినిమా రిలీజ్ అవుతుందంటే అభిమానులు థియేటర్లకు పోటెత్తుతారు. పైగా అమరన్ తర్వాత వస్తున్న సినిమా కావడం కూడా మద్రాసిపై అంచనాలు పెంచేస్తోంది. కానీ ఆ క్రేజ్ తెలుగులో కనిపించట్లేదు. వరుణ్ డాక్టర్, కాలేజ్ డాన్, మహావీరుడు, అమరన్ లాంటి సినిమాలు తెలుగులో మంచి విజయం అందుకున్నాయి. అయినా కూడా మద్రాసుని పట్టించుకోవట్లేదు మన ఆడియన్స్. తెలుగు రాష్ట్రాల్లో శివకార్తికేయన్ పెద్దగా ప్రమోషన్ చేయకపోవడమే మద్రాసుపై బజ్ లేకపోవడానికి కారణమనే టాక్ వినిపిస్తోంది. ఇక మద్రాసి ట్రైలర్ కూడా పెద్దగా హైప్ రాలేదు. సినిమా కంటెంట్ బలంగా ఉంటేనే వర్డ్ ఆఫ్ మౌత్ తో థియేటర్లకు జనం వచ్చేలా కనిపిస్తున్నారు. పైగా ఇదే వారం అనుష్క ఘాటి సినిమా కూడా విడుదల కానుంది. దీనిపై కూడా అంచనాలు తక్కువగానే ఉన్నా మన సినిమా కావడంతో ముందు ప్రయారిటీ దానికే ఇస్తున్నారు ఆడియన్స్. ఈ రెండు సినిమాలకు పోటీగా లిటిల్ హార్ట్స్ అనే మరో చిన్న సినిమా కూడా వస్తుంది. దీన్ని తక్కువ అంచనా వేయడానికి లేదు. బన్నీవాస్ విడుదల చేస్తున్నాడు కాబట్టి యూత్ కు నచ్చే అవకాశం లేకపోలేదు. ఇక మద్రాసి విషయానికి వస్తే మురుగదాస్ చేసిన కామెంట్స్ కూడా ఈ సినిమాకు శాపంగా మారాయి. ప్రమోషన్స్ లో భాగంగా ఆయన మాట్లాడుతూ 1000 కోట్ల సినిమా ఎంటర్టైన్మెంట్ ఇస్తే తమిళ దర్శకులు ఎడ్యుకేట్ చేస్తున్నారని కామెంట్ చేశాడు మురుగదాస్. ఇది కూడా సినిమాపై ప్రభావం బాగానే చూపిస్తుంది. మొత్తానికి వరుస విజయాలు ఉన్నా కూడా మద్రాసికి శివకార్తికేయన్ ఇమేజ్ ఏమాత్రం హెల్ప్ అవ్వడం లేదు.